ఎవరైతే tspscలో డిఏఓ ఎగ్జామ్ రాసిండ్రో, అంటే డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ ఎగ్జామ్ రాసారో, ఆ ఎగ్జామ్ యొక్క జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది రిలీజ్ అయింది. ఇక ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ సాధారణ ర్యాంకింగ్ జాబితా, జనరల్ ర్యాంకింగ్ లిస్ట్. ఇది దీనిపైన క్లిక్ చేస్తే ఇప్పుడు ర్యాంకింగ్ లిస్ట్ అనేది వస్తుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది. అయితే దీంట్లో ఏముంటాయి అంటే, మన జనరల్ ర్యాంకింగ్ లిస్ట్లో మన ర్యాంక్ అనేది ఫస్ట్ ర్యాంక్, సెకండ్ ర్యాంక్ అనేది ఉంటుంది. ప్లస్ మార్క్స్, మార్క్స్ ఫోర్ ఫిఫ్టీకి ఉన్నవి. ఫస్ట్ ర్యాంక్ అయితే four nine four twenty nine marks వచ్చినాయి, మేల్ క్యాండిడేట్ బీసీడి. ఇక్కడ మల్టీ జోన్ టూ, ఇక్కడ multi zone one, multi multi zone two అని ఇచ్చిండ్రు లాస్ట్ బాక్స్లో, ఇది చూసుకోండి. నెక్స్ట్ సెకండ్ ర్యాంక్ వచ్చిన వాళ్ళ మార్క్స్ కూడా ఫోర్ ట్వంటీ నైన్. ఇక్కడ కమ్యూనిటీ వచ్చి ఓసీ. ఈ విధంగా మొత్తం పేజెస్ అయితే ఎయిట్ ఫిఫ్టీ వన్ పేజెస్ ఉన్నవి. మొత్తం మనం ఎవరైతే ఎగ్జామ్ రాసిండ్రో వాళ్ళ యొక్క మార్క్స్ అనేటివి చెక్ చేసుకోవచ్చు. ఒకసారి చూసుకుంటే నెక్స్ట్ మళ్ళా వెరిఫికేషన్ ఉన్నప్పుడు మనకు వస్తుందా లేదా ఇప్పుడు తెలిస్తే అన్నీ రెడీ చేసుకోవచ్చు సర్టిఫికెట్స్. దీంట్లో పోస్టులు అయితే తక్కువగా ఉన్నాయి, మార్క్స్ కూడా చాలా వచ్చి ఉన్నాయి. ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఫోర్ ఫిఫ్టీకి ఫోర్ ట్వంటీ నైన్ నుంచే స్టార్ట్ అయ్యి ఉన్నాయి మార్క్స్ అయితే. Four nought eight, four nought two ఇట్లా ఈ విధంగా ఉన్నాయి. ఎవరైతే ఎగ్జామ్ రాసిండ్రో ఒకసారి tspsc వెబ్సైట్లోకి వెళ్ళి మార్క్స్ అయితే చూసుకోండి.